బలము నీది అని అంటే మనము అంధకార సంబంధమైన అధికారములో నుంచి విడిపించబడడానికి ఆయన తన బలాన్ని ఉపయోగించి, తన శక్తిని ఉపయోగించి ఆ అంధకారములో నుండి మనల్ని బయటికి తీసుకొని వచ్చాడు. ఉదాహరణకి మత్తయి సువార్తలో మనం ఒకసారి చూసామనుకుంటాను, ఒకసారి చదివే ప్రయత్నం చేస్తాను. మత్తయి సువార్తలో పన్నెండవ అధ్యాయము, మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయంలో ఇరవై తొమ్మిదవ వచనాన్ని చదువుతాను. పన్నెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని చదువుతాను. ఒకడు మొదట బలవంతుని బంధింపని ఎడల ఏలాగు ఆ బలవంతుని ఇంటిలో చొచ్చి అతని సామాగ్రి దోచుకొనగలడు? అట్లు బంధించిన ఎడల వాని ఇల్లు దోచుకొనబడును. ఒక ఇంట్లో బలవంతుడు ఉన్నాడు. ఆ బలవంతుని ఆ ఇల్లును దోచుకోవాలి అని అంటే ఆ ఇంట్లో ఉన్న బలవంతుణ్ణి ఫస్ట్ బంధించాలి కదండి. ఆ ఇల్లు దోచుకోవాలి అని అంటే, లేకపోతే ఆ ఇంటిని స్వాధీనపరుచుకోవాలి అని అంటే, ఎవరైతే బలవంతుడిగా ఆ ఇంట్లో ఉన్నాడో ఆ బలవంతుణ్ణి బంధించాలి. బంధించినప్పుడే ఆ ఇంటిని దోచుకోగలం, ఆ ఇంటిని స్వాధీనపరుచుకోగలం. అంటే మన హృదయంలో దేవుని రాజ్యము కిందికి రాకుండా ఉన్నప్పుడు, ఆయన అధికారము కిందికి రానప్పుడు మనము ఏ అధికారం కింద ఉన్నాం? ఈ లోక అధికారి అంధకార సంబంధమైన రాజ్యము యొక్క అధికారం కింద మనం జీవిస్తున్నప్పుడు, లోకాధికారి మనల్ని పరిపాలన చేస్తున్నప్పుడు, మన హృదయాలను ఆయన పరిపాలన చేస్తూ ఉన్నప్పుడు, మనకంటే బలవంతుడుగా మన హృదయంలో వాడు ఉన్నప్పుడు ఏం జరిగింది? ఎప్పుడైతే ఆయన మన విమోచించాడో, ఆయన మనల్ని రక్షించుకున్నాడో, ఆ సమయంలో జరిగిన పరిస్థితి ఏంటి అని అంటే, ఆ బలవంతుణ్ణి ఏ అధికారం కింద అయితే మనం ఉన్నామో, ఏ బలవంతుని కింద అయితే మనం ఉన్నామో, ఆ బలవంతుణ్ణి బంధించిన వాడు క్రీస్తువారు కదండి. ఆ బలవంతుణ్ణి బంధించి ఆ అధికారంలో నుంచి మనల్ని విమోచించాడు. బంధించినప్పుడు మాత్రమే ఆయన మనల్ని స్వాధీనం చేసుకోగలడు, ఆయన మన ఆయన సొత్తుగా మనల్ని మార్చుకోగలడు కదండి. ఇది మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. రాజ్యము ఆయనది, బలము ఆయనది. ఆయనను మించిన బలవంతుడు కానీ, ఆయనకు మించిన శక్తి కానీ ఈ రాజ్యములో ఏది లేదు, ఈ సృష్టిలో ఏది లేదు అని నేను ఒప్పుకుంటున్నా.